శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనల ఆడియో బుక్స్కి స్వాగతం. కథ Ardhaanveshana. చదివినది శ్రీమతి శ్రీదేవి ముళ్ళపూడి.
నా పేరు ముళ్ళపూడి శ్రీదేవి. నేను చదివేది ముళ్ళపూడి వెంకటరమణ గారి అర్ధాన్వేషణం కథ. అనగనగా ఒక భావి భారత పౌర నిర్మాత. శివాజీ గురువుకి జీతం ఎంత ఇచ్చేవారో తెలియదుగాని ఆయన నెల జీతం. అందువల్ల ఒక నరసన్న మాస్టారి జీతం ఎంతో పబ్లిక్న చెప్పుకోకపోయినా రూపాయికి రెండర్ధ రూపాయల బదులు కనీసం మూడు ఇప్పిస్తే ఈ పూట ఆ పూట ఇబ్బంది ఆటే లేకుండా కాలక్షేపం చేయవచ్చునంటే సరిపోవచ్చు. నరసయ్య మేస్టారికి ఈ మూడో అర్ధ రూపాయే సమస్య, పెద్ద సమస్య. గంపెడు పిల్లలు, తల్లి సమస్య. సర్కారు వారు మూడో అర్ధ రూపాయికి బదులు మూడు వందల సలహాలు, ముప్పై హామీలు, కొల్లలుగా కన్నీళ్లు చదివించారు. అవన్నీ కూడి గుణించి భాగించి అవస్థపడి జీర్ణించుకున్న తర్వాత బెంగపడే మాస్టారు, బాధపడే భార్య, వేధించే కుమారరత్నం, కుమారీమణి, దొరకని మూడో అర్ధ రూపాయి, దానికోసం నోరు తెరుచు కూర్చున్న బియ్యపు డబ్బా, బొగ్గుల బస్తా, పోపుల పెట్టి, బాకీ లిస్టు, క్వశ్చన్ మార్కు శేషం వచ్చాయి. ఈ కూడని శేషం రాకూడదని ఆయన ఆశ. అందుకు నరసన్నగారికి తెలిసిన దారి ఒకటే. పట్టాభిషేకం అయి బడిపంతులు ఉద్యోగం చేపట్టిన నాటినుంచి ఆయన ఆ దారినే నడుస్తున్నాడు. ఒక ఆదివారం ఉదయం ఆయన దొరకని మూడో అర్ధ రూపాయి కోసం రోడ్డెక్కడానికి ముస్తాబయ్యాడు. అప్పటికి ఆయన జీతం అంది కొంతకాలమే అయినా ఇంకొంతకాలంలోనే అందెయ్యబోతోందని రూఢిగా వార్తలు రావడంతో కొంత హుషారు, ఇంకొంత ధైర్యం వచ్చాయి. దానికి తోడు అటు మొన్నటి వార్తాపత్రికలో పెద్దల ఉపన్యాసాలు బోలెడు ధైర్యం చెప్పాయి. అందరికన్నా నువ్వే గొప్పవాడివి సుమీ అన్నాయి. వెధవది డబ్బు ముఖ్యమా అని అడిగాయి.
Sample complete. Ready to continue?